ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము అడ్రస్ గాంధీ చౌక్ నెహ్రూ రోడ్ లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు తెనాలి మీరు వ్యాన్లు ఏ విధంగా మన సందులో వచ్చి ఒక గంట సేపు రెండు గంటల సేపు ఉండి వెళ్ళిపోయే వాళ్ళు ఆ మార్పు తీసుకొచ్చి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రెండు రేషన్ షాపుల ద్వారా మీకు పదిహేను రోజులు మీకు అందుబాటులో ఉండేటట్టు సరుకులన్నీ కూడా మీకు అందిస్తా ఉన్నాం రాబోయే రోజుల్లో పదిహేను రోజులు కాదు నెల రోజులు తెలుసుంటాయి ఈ షాపులు విన్నారుగా సాక్షాత్తు మంత్రి మనోహర్ నోటి నుండి రేషన్ షాపులు ఖచ్చితంగా నెలలో పదిహేను రోజులు తీసి ఉంచాలని చెబితే ప్రభుత్వ నిబంధనలను పాటించకుండా నాలుగైదు రోజుల్లోనే స్టాక్ అయిపోయిందంటూ బోర్డులు పెడుతున్న రేషన్ డీలర్లపై కఠిన చర్యలు చేపట్టారు అధికారులు ఈ మేరకు తెనాలిలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న రేషన్ షాపులపై తెనాలి తహసీల్దార్ తనదైన స్టైల్లో చర్యలు చేపట్టారు తెనాలిలో ఒక చౌక డిపోను సీజ్ చేశారు తహసీల్దార్ గోపాలకృష్ణ తెనాలిలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగిందని అందులో సాలిపేటలోని షాప్ నంబర్ ముప్పై తొమ్మిది చౌక డిపో డీలర్ హనుమంతరావు కేవలం నాలుగు లేక ఐదు రోజులు మాత్రమే రేషన్ ఇచ్చి ఆ తర్వాత స్టాక్ అయిపోయిందని బోర్డు పెడుతున్నాడని తమకు ఫిర్యాదులు అందాయని ఈ మేరకు తనిఖీ చేస్తే బయట బోర్డు పైన స్టాకు లేదని వ్రాసి ఉంది లోపల స్టాక్ ఉన్నట్లు తేలిందన్నారు అందుకే ఆ షాపును సీజ్ చేసినట్లు తహసీల్దార్ గోపాలకృష్ణ చెప్పారు డిపో డీలర్స్ ఎవరు ప్రజలకు అసౌకర్యం కలిగించినా వారి షాపులను సీజ్ చేయడం జరుగుతుందని చెప్పారు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలిగినా వెంటనే తహసీల్దార్కు ఫోన్ చేయాలని తెలిపారు ప్రతి ఇంటికి తిరుగుతూ స్మార్ట్ కార్డులను సచివాలయ సిబ్బంది అందజేస్తున్నారని ఇంకా ఎవరికైనా అందకపోతే తహసీల్దార్కు ఫోన్ చేసి చెప్పాలని కోరారు ఒక ప్రక్క తెనాలి శాసనసభ్యులు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదండ మనోహర్ ప్రతి నెల పదిహేనవ తేదీ వరకు డీలర్ షాప్ ఉంచుతాడని రేషన్ తీసుకోవచ్చని చెబుతుంటే కొందరు వారం రోజులు కాకముందే నో స్టాక్ అని బోర్డు పెట్టడం దారుణం అన్నారు రాబోయే రోజుల్లో నెల రోజులు రేషన్ దుకాణం తీసి ఉండేలా ఏర్పాట్లు చేస్తుంటే డీలర్స్ ఇలా చేయడం సమంజసం కాదని హెచ్చరించారు అందరికీ నమస్కారం నిన్న ఉదయం రెగ్యులర్గా విధుల్లో భాగంగా ఆకస్మిక తనిఖీలు చేశాను రేషన్ షాపుల మీద సాలిపేటలో ఉన్న రేషన్ షాప్ నెంబర్ ముప్పై తొమ్మిది హనుమంతరావు డీలర్ అనే షాప్ దగ్గర నుంచి పబ్లిక్లో నుంచి కూడా కంప్లైంట్స్ ఉన్నాయి మరి సర్ప్రైజ్ చెక్ చేస్తే స్టాక్ లేదు అనే ఒక బోర్డు పెట్టబడి ఉంది నుంచి రెస్పాన్స్ కూడా వెరిఫై చేస్తే ప్రాపర్గా టైంకి ఇవ్వట్లేదని అందుబాటులో ఉండట్లేదని ఒక సమాచారం ఉంది మరి దీని మీద లోకల్గా కూడా విచారణ చేశాం నిన్న షాపు సీజ్ చేయడం కూడా జరిగింది ఇప్పటికే డీలర్స్కి ప్రతి నెల మీటింగ్ ఏర్పాటు చేసి మనం ఇది గౌరవనీయులైన పౌర సరఫరాల శాఖ మార్చులు నారాయణ మనోహర్ సార్ ఉన్న కాన్స్టెన్సీ మరి ప్రజలకి సర్వీస్ అందించడంలో ఎటువంటి లోటుపాట్లు ఉండకూడదని పలుమార్లు హెచ్చరిస్తూనే ఉన్నాం ఇప్పటికే అక్కడ క్యూఆర్ కోడ్తో ఉన్న ఫ్లెక్సీలు ఏర్పాటు చేసాం పబ్లిక్కి ఏదైనా సమస్య ఉంటే అందులో అప్లోడ్ చేసే విధంగా ఆ సమస్యలు కూడా మా నోటీస్కి వస్తూ ఉన్నాయి మరి కింద జిల్లా ఆఫీసర్ గారు అయిన జిల్లా పవర్ సరఫరాల శాఖ అధికారి నెంబరు అట్లాగే తహసీల్దార్ నెంబర్ కూడా రేషన్ షాపుల మీద ఉంది మరి డీలర్లు టైం ప్రకారం తీస్తున్నారా లేదా షాపు అట్లాగే ప్రజలకు సక్రమంగా ఇస్తున్నారా లేదా అనేది ప్రతిరోజు మాకు కంప్లైంట్స్ రూపంలో నా ఫోన్కి పై అధికారులకు కూడా తెలుస్తూనే ఉంది మరి వ్యవస్థ ఇంత పక్కాగా ఉన్నప్పుడు మరి డైవర్షన్ చేయడం కానివ్వండి పీడిఎస్ రైస్ని అట్లాగే ప్రజలకి సరైన సమాధానం చెప్పకపోవడం కానివ్వండి ఇవన్నీ తీవ్రమైన అంశంగా పరిగణిస్తాం నిన్న షాప్ సీజ్ చేయడంతో పాటు నేను అందరికీ ఒకటే తెలియజేస్తున్నాం మా డీలర్లందరికీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్డుదారులకి అసౌకర్యం కలగడానికి వీల్లేదు అట్లా గనక అసౌకర్యం కలిగించే వారిని ఎవరినైనా ఉపేక్షించేది కూడా లేదు ఉన్నతాధికారుల నోటీసులు ఇప్పుడే ఉంచాం ఇప్పటికే ఎట్టి పరిస్థితుల్లో కఠినమైన చర్యలు తీసుకుంటాం ఎప్పటికప్పుడు డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాం నేను కార్డుదారులను కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా దయచేసి ఎవరు కూడా ఆ బియ్యాన్ని ప్రభుత్వం నలభై ఆరు రూపాయలు వెచ్చించి బియ్యం కొని మీకు ఫ్రీగా ఇస్తుంది దయచేసి ఎవరు వాటిని వాళ్ళకి అమ్మొద్దు ఆ రేషన్ బియ్యం యొక్క విలువ తెలిసిన వ్యక్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా రేషన్ బియ్యాన్ని ప్రభుత్వం మీకు ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి మీకు అందిస్తున్న బియ్యాన్ని మీరు సక్రమంగా వినియోగించుకోండి ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉంటే నా తహసీల్దార్గా నైన్ ఎయిట్ ఫోర్ డబల్ నైన్ జీరో ఫోర్ జీరో టూ త్రీ నా నెంబర్ అక్కడ రేషన్ షాప్ మీద కూడా ఉంటుంది ఖచ్చితంగా వెంటనే ఏదైనా కంప్లైంట్ ఉంటే నాకు టెక్స్ట్ మెసేజ్ పెట్టినా కానీ మేము స్పందిస్తాం అట్లాగే ఇప్పటికే స్మార్ట్ రైస్ కార్డ్స్ ఇంటింటికి మన సచివాలయ సిబ్బంది ద్వారా అందజేస్తున్నాం ఎవరికైనా ఇంకా ఇప్పటికీ మన తెనాలి మండలంలో రూరల్లో కానివ్వండి అర్బన్లో కానివ్వండి సుమారుగా సెవెంటీ సెవెన్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది ఇంకా ఇరవై మూడు శాతం కంప్లీట్ అయింది రేపు ఎల్లుండి సెలవు దినాలైనా కానీ మా సిబ్బంది మీ ఇంటింటికి తిరిగి అందజేస్తారు ఎవరికైనా ఎప్పటికీ స్మార్ట్ కార్డు అందకపోతే కూడా ఈ తహసీల్దార్గా నేను ఇప్పుడు చెప్పిన నైన్ ఎయిట్ ఫోర్ డబల్ నైన్ జీరో ఫోర్ జీరో టూ త్రీ అనే నెంబర్కి కంప్లైంట్ చేయండి నేను ఇమీడియట్గా మీకు ఆ కార్డు అందించే విధంగా మీరు ఎక్కడుంటే అక్కడ మీ ఇంటి దగ్గరికి వచ్చి ఆ కార్డు అందించే విధంగా మేము చర్యలు చేపడతాం పౌర సరఫరాల శాఖ రెవెన్యూ శాఖ సంయుక్తంగా మరి కార్డుదారులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా చూసే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం ఎవరినైతే ప్రెషల్లో నుంచి నాకు రిపీటెడ్గా కంప్లైంట్స్ ఉన్నాయి టైం ప్రకారం షాప్ తీయట్లేదని అట్లా వెళ్తే కూడా సరికి సమాధానం చెప్పట్లేదని కనీసం మూడు నాలుగు తారీఖులకే స్టాక్ అయిపోయిందని బోర్డు పెట్టారనేది కూడా విజిబుల్గా నేను విజిట్ చేస్తే స్టాక్ అయిపోయిందని బోర్డు పెట్టి ఉంది లోపల నేను విజిట్ చేస్తే యాభై ఏడు కేజీలు ఉంది అతను చెప్పే సమాధానానికి రికార్డు పూర్వకంగా ఉన్నదానికి పొంతన లేకుండా ఉంది అందుకనే లోకల్ ఎంక్వైరీ కూడా విఆర్ఓలతో కండక్ట్ చేసి డిసిప్లినరీ యాక్షన్ కోసం జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి గారికి పంపించాం ఇప్పుడెప్పుడు ఏ రోజుల వరకు ఉండాలి ఎంతవరకు అతను ఇవ్వాల్సి ఉంటుంది ఇప్పటికే మీకు తెలుసు ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు మనం రేషన్ షాపుల్లో రేషన్ అందించే ఏర్పాటు చేస్తున్నాం మన గౌరవనీయలైన మంత్రివర్యులు రాబోయే రోజుల్లో నెల మొత్తం ముప్పై ఒక్క రోజులు రేషన్ షాప్ తెరిచి ఉండాలి అనేది మొన్న మీ అందరికీ తెలుసు నందివెలుగు వెలుగు మీటింగ్లో చెప్పారు ప్రభుత్వం అధికారులు మేమంతా చిత్తశుద్ధితో ఎట్టి పరిస్థితుల్లో కార్డుదారులకి సక్రమంగా అందించాలనే ఒక మంచి ఆలోచనతో ఉన్నప్పుడు మరి ఎగ్జిక్యూషన్ చేయాల్సిన గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఈ రేషన్ దుకాణదారులు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా కార్డుదారులకు సేవలు అందించాల్సిందే దీంట్లో ఎటువంటి లోపం జరగడానికి వీలు లేదు అట్లా లోపాలు వాళ్ళని కూడా ఉపేక్షించేది లేదు